నమస్తే అండి. ఇంకోండి అంకుల్ గారు పిండి లేటుగా తెచ్చారని చిన్న కూతురు కోపం వచ్చేసింది. చిన్న కూతురు కోపం వస్తే చాలండి, ఇంక జాయిన్ అయిపోతాడు చిన్న కూతురు దగ్గర ఏదోలాగా మాట్లాడి నవ్వించుకునేదాకా. చూడండి ఇప్పుడు మొత్తం అన్నీ మీకు ఓన్ వాయిస్ పెట్టేస్తున్నాను, వినండి.
రా, నువ్వు తినేసి వెళ్ళిపోమ్మా అన్నాడు. ఇప్పుడు చేస్తున్నాడు. నాకు కూడా టైం అయిపోతుంది. ఆ చపాతీలు చేయాలి.
వెళ్ళిపో.
వస్తే పోతాం.
పో.
పోతాను డాడీ. ఉంటానన్నానేంటి నేను?
వెళ్ళిపో.
బంగారు ఉన్నాయి బంగారు. ఆస్ట్రేలియా వాళ్ళని పడుకుని మీ అమ్మాయి కూతురు.
అన్నా అన్నం ముట్టిస్తారంట.
ఏంటి?
మంచోళ్ళు పుట్టారంటే మంచోళ్ళే పుట్టారు డాడీ.
ఎంత మంచోళ్ళు బాగా చేసుకున్నావు.
లేరు. కోడలు వస్తే వెంటనే పారిపోతారు. అందుకే దేవుడు ముందే
పారిపోరు. ఆయన అయితే బంగారులా చూసుకున్నారు అంతమంది.
బంగారులా
ఆగండి, మీరు చెప్తారు కానీ గలగల తెల్ల బట్టి ఇచ్చి బట్టలు గడ ఉతికి మా కబోర్డ్లో పెట్టి తీసుకొచ్చిస్తారు ఆయన.
చేస్తాడు, మళ్ళీ ఉతకమంటే పారిపోతారు.
ఇంకా దాన్నే ఉంది.
కదా డాడీ?
నీ పెళ్ళాం
సాయం చేయట్లేదు, అది పనిష్మెంట్ అది డాడీకి.
కూతురికి సాయం చేస్తున్నావా? ఆ?
నువ్వే వస్తాను ఇప్పుడు.
నేను వస్తానికి అది ఎక్కడుందమ్మా?
లోపల మంచం మీద కూర్చొని వద్దు, నేను కాల్చుతాను వచ్చి.
ఆహా.
కోసం అయితే చేసేస్తాడులే అనుకో, మాకైతే చేయడు. తినండి, మీరు చేసుకొని తినండి అంటాడు. దివ్య కోసం అయితే ఏం చేయాలమ్మా,
నీళ్ళు ఎక్కువ వేస్తాడు, పిండేస్తాడు.
ఏం చేయాలమ్మా, ఏం చేయాలమ్మా దివ్య చెప్పు అంటాడు. దివ్యకంటే రోజు 100 రూపాయలు ఇస్తున్నాడంట.
ఇచ్చాడు 200.
ఏంటి?
200 ఇచ్చాడు ఒకరోజు.
నాన్న నీ డబ్బులు వాడుకుంటున్నాను అంటే సరే వాడుకో అంటున్నాడంట.
చిన్న కూతురు అంటే తండ్రికి ఇష్టం ఉంటుందమ్మా.
అలాంటప్పుడు చిన్నోళ్ళే కానాలి, పెద్దోళ్ళు కనకూడదు.
అదండి, చిన్న కూతురు అలిగితే చాలు ఇంక మనల్ని కూడా చేయనివాడు, ఆయనే చేసేసుకుంటాడు. వెళ్ళి దగ్గర కూర్చొని ఆవిడ నవ్వే వరకు కూడా మళ్ళీ ఆవిడ ఏదో జోకులు వేయాలా, ఆవిడ నవ్వాలా, అప్పుడు ఆయన హ్యాపీ. ఈలోపు వాసు వాళ్ళు వచ్చారండి. వాసుకి సంబంధం సెట్ అయింది. నాతో షేర్ చేసుకోవడానికి, నాకు చెప్పడానికి వచ్చాడు. ఆ వాసు అంటే మీకు తెలుసు కదా, మన ఇంట్లోకి వస్తాడు, నన్ను కొడుకులాగా ట్రీట్ చేస్తాను. నిజంగా నాకు చాలా ఇష్టమండి. పిల్లలందరూ చాలా ప్రేమగా ఉంటారు, వాళ్ళందరూ కూడా మనతోని.
300 అయిందండి.
పూరీలు చేస్తున్నాను, టిఫిన్ చేసి వెళ్ళిపోతే బెస్ట్.
చేసేయండి, కూర్చోండి.
51
కూర్చోండి.
51
అని ఆ ఇంటి
ఎంత ఉంది? 40.
ఇంకా ఎట్లమ్మా విశేషాలు?
అదా ఏంటి అక్కడ దాకా తెలిసిన వాళ్ళకి ఎక్కడే తెలియదు.
ఆల్రెడీ ఆడి ఇల్లు ఇప్పడం, వీడి సమాంతం కుదరడం, పెళ్ళి అవడం అన్నానరా, అన్నాను అయ్యిందంతే.
ఏమన్నారు?
ఎంత? 40.
గణేష్ వాడు ఇల్లు ఇప్పుతాడు, ఆడి ఇల్లు కడతాడు, వీడికి పెళ్లి కుదురు, వీడి పెళ్ళి అవుతుంది అన్న.
పోన్లేండి.
వాసు.
ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్క మంచి టైంలో ఒక్కొక్క మాట అన్నప్పుడు అది జరుగుతుందండి.
ఓ ఆమె నువ్వు ఇలా రా.
అలాగైతే ఎక్కువైపోతుంది కదా.
డాడీ మీద కానీ మా దగ్గర రారా మీరు?
అంతే.
800 కలెక్షన్.
డాడీ దగ్గర
అక్కడ కుర్చీ తీయమ్మా.
అన్నా.
టోటల్ అండి ఇక్కడ.
కిషోర్ వాళ్ళ నానమ్మ కూడా వచ్చిందండి. ఇంకా అందరం కూర్చొని చాలా సరదాగా మాట్లాడాం. ఈరోజు పొద్దున్నే మన ఇంటికి అందరూ వచ్చారు. ఇంకా వాళ్ళందరితో సరదాగా మాట్లాడాం. వాళ్ళు కూడా చపాతీలు అవి చేసుకొని డ్యూటీలకి వెళ్ళిపోయారండి. ఇంకా మన వాసు కూడా ఇంకా నాతో కాసేపు మాట్లాడి తను కూడా వెళ్ళిపోయాడు. ఈరోజు ఇది మన ఇంట్లో జరిగిన విషయాలండి. వాసుకి నచ్చిన అమ్మాయి సెట్ అయింది. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే చాలా సంబంధాలు చూసాం కానీ వాసు వాళ్ళు కొంచెం అమ్మాయికి అంటే అమ్మాయి నచ్చడం తర్వాత తనకేమో పెద్ద ఫ్యామిలీ కావాలని కోరికండి. ఇంకా పెద్ద ఫ్యామిలీలోనే <laughs> సెట్ అయ్యేలాగా దేవుడు కుదిర్చాడు. ఇంకా ఆ మాటని నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అందరం కూడా చాలా సంతోషంగా మాట్లాడుకున్నాం కూర్చున్నంతసేపు కూడా. ఉన్నాడండి. అయితే తను ఏం చేసినా సరే ఫస్ట్ చెప్తాడండి నాకు. నేను నల్గొండలో ఉన్నప్పుడు కారు వీడియో తీసి నాకు పెట్టి చెప్పాడు, అంటే కారు కొన్నాను అనేసి. ఆ విషయం కూడా మీతో నేను అంటే నా సంతోషాన్ని మీతో కూడా సంతోషంగా షేర్ చేసుకుని మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి తనకు బ్లెస్సింగ్ ఇస్తారని ఆశతోటి నేను ఇవన్నీ చెప్తున్నానండి. ఇంక వాళ్ళ ఫోటోలు దిగారండి. వాసు ఎప్పుడు కారు కొనాలని చాలా ఆశతో ఉండేవాడు. నిజంగా ఆ కారు కొన్నందుకైతే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా నేనైతే చాలా సంతోషిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.